రక్షణ అంటే ఏంటి పాస్టర్ గారు? నేను మునిగి లేవడం రక్షణ అంతే కదా నీకు తెలిసింది. ఒకడు నీటి మూలముగానైనను ఒకడు క్రొత్తగా జన్మించని ఎడల దేవుని రాజ్యమును వాడు చూడలేడు. అంటే వీడు మారు మనసు పొందాడు. నెక్స్ట్, నీటి మూలముగానైనను ఆత్మ మూలముగానైనను జన్మించని ఎడల అతడు దేవుని రాజ్యములోనికి ప్రవేశించడన్నాడు. చూడండి ప్రియులారా, రక్షణలో మూడు భాగాలుగా విభజించాడు. ఒకటి, క్రొత్తగా జన్మించాలి. అంటే ఇప్పుడు ఒకసారి మన తల్లి గర్భములో జన్మించాం, విచ్చలవిడిగా ఇప్పటి వరకు బ్రతికాం. ఇప్పుడు క్రీస్తులోనికి జన్మిస్తాం. రెండోసారి క్రీస్తులోనికి జన్మిస్తాం. అదే పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయును. ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. పాతవి గతించకపోతే, పాతవి విడిచిపెట్టకపోతే వాడు తిరిగి జన్మించలేదు అని అర్థం. అర్థమైందా? పాత బుద్ధి, పాత పనికి మాలిన ఆలోచనలు, పనికి మాలిన తలంపులు పాత విడిచిపెట్టి, అదే కదా జక్కే చేశాడు, క్రొత్తగా జన్మించి ఇప్పుడు నీటి మూలముగా అంటే బాప్తిస్మము ద్వారా జన్మించాడు. తిరిగి అతడు ఆత్మమూలముగా జన్మించాలి అన్నాడు. ఆత్మమూలముగా అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మ నీకు నూతన స్వభావం కలిగిస్తాడు. అర్థమవుతుందా? నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు ఆయన. పరిశుద్ధాత్ముడు నీ హృదయములో ప్రేమను కుమ్మరిస్తాడు, విజ్ఞాపన చేసే ఆత్మనిస్తాడు. అర్థమవుతుందా? నీ శరీర క్రియలను చంపి ఆత్మానుసారముగా దేవుని యొక్క స్వభావముతో నడిపిస్తాడు. ఈ పని చేసి ఆయన ఎవరో చెప్పరేంటండి? పరిశుద్ధాత్ముడు. స్తోత్రం చెప్పాలి. నువ్వు క్రొత్తగా జన్మించడం, యేసు రక్తములో కడగబడడం, నువ్వు క్రీస్తు యొక్క మరణాన్ని పునరుత్థానాన్ని నమ్మి బాప్తిసం పొందడం. అర్థమవుతుందా? బాప్తిసం పొందినటువంటి వానిలో ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు ఎంటర్ అయిపోతాడు. స్తోత్రం చెప్పాలి. ఆయనకు నువ్వెంత విధేయుడిగా మారిపోతావో అంతగా నువ్వు రూపాంతరము చెందుతావు. నీకు అర్థం కాలేదా? నీలో నీకు వచ్చే కొలది నువ్వు రూపాంతరం చెందుతావు. ముందుగా నీ పక్కన ఉంటాడు, గమనించాలి. నీ పక్క నుండి నడిపిస్తాడు. కొందరితో కొందరిలో, హల్లెలూయా, నీతో నడుస్తాడు, నిన్ను నడిపిస్తాడు ఆయన, నిన్ను ప్రోత్సహిస్తాడు, నిన్ను మంచి మార్గం ఏదో చెడు మార్గం ఏదో చూపిస్తాడు. నువ్వు కానీ ఇంకా ఆయన కొరకు ఆయన నాతో ఉన్నాడని భయపడి ఆయన కొరకు పరిశుద్ధత కలిగి బ్రతికితే, నీలో ఎప్పుడైతే పరిశుద్ధత వచ్చిందో లోపలికి ఎంటర్ అయిపోతాడు. స్తోత్రం చెప్పాలి.
ఆయన నడిపిస్తాడు ఇక నిన్ను. స్తోత్రం చెప్పగలరా? అప్పుడు ఎంత మహిమ, ఎంత ప్రభావం, ఎంత రూపాంతరమైన జీవితం నీలో కనిపిస్తుందంటే, ఇప్పుడు నిన్ను గురించి నువ్వు చెప్పాల్సిన అవసరములా, నీ నడవడి గురించి చుట్టుపక్కల వారు సాక్ష్యం ఇస్తారు. హల్లెలూయా చెప్పగలరా? ఇప్పుడు నేను మంచివాడినని చెప్పుకుంటే సిగ్గుండాలిగా. అర్థం కాలేదా? నేను ఎవరినో, నా బ్రతుకేమిటో, నా నడవడేమిటో, నా జీవితం ఏమిటో నా చుట్టుపక్కల వారికి తెలిసిద్దా తెలీదా? చెప్పరేంటమ్మా? అదే రక్షణలో ఎదుగుతున్న వాడిని గమనిస్తుంది లోకం. అప్పుడు ఆ వ్యక్తి రక్షింపబడినటువంటి వాడు, రక్షణలో ఎదుగుతున్నవాడు. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుంది కదా? ఈ రక్షింపబడిన వాడు చనిపోతే ఏం జరిగిద్దో చెప్పనా? ఏం జరిగిద్దో చెప్పనా? లోకం పుట్టింది మొదలుకొని నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును మీరు స్వతంత్రించుకోండి. మీ కొరకే ఈ లోకం మిమ్మల్ని నిందించింది కాదు, కులం తక్కువ వాడిగా చూసింది కాదు, వెర్రివాడిగా పిచ్చివాడు అనుకుంది కాదు. లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం స్వతంత్రించుకోండి. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? మీకు అసలు చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? ఫ్రీ బస్ వదిలేరా? వదిలేరా? ఎక్కారా? ఆహా, నేనైతే ఎంత సంతోషిస్తున్నానో. నా తండ్రి, నా ప్రభు. పిల్లలకి పనులు ఉండవు పెద్దగా. చర్చికి రమ్మంటే చర్చికి డబ్బులు లేవా అన్నయ్య, ఏం వచ్చావు అన్నయ్య అంటారు. నా తండ్రి ఊరు బస్సు ఎక్కి వెళ్ళిపోతారు నాయన, ఏసు రక్తం. ఆటోలు కూడా ఫ్రీ వదిలితే బాగుండు, మరి ఆటోలు వదలరులే. హలే, అంత ఆశొద్దు. హల్లెలూయా చెప్పగలవా? ఇప్పుడు జుట్లు పట్టుకొని తన్నుకునే రోజులు దగ్గర పడ్డాయి. పిచ్చి కొట్టుడు కొట్టుకుంటారు, నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే నేను కూడా ఆర్టీసీ బస్సు ఎక్కాను అంతకుముందు. అప్పుడు గబ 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 పరిగెత్తి కిటికీలో నుంచి ఎగ్గిరెక్కి టైర్ మీద నుంచి కచ్చీపు లోపలేసి, కచ్చీపు వేసాం, వాడు తిరిగి నిదానంగా ఎక్కుదాం అనుకునే వాళ్ళం. అవును కదా? సీటు దొరికితే ఇప్పుడు మీకు సీట్లో కూర్చున్నటువంటి ఆమె ఎమ్మెల్యే సీట్లో కూర్చున్నట్టు ఫీల్ అయిద్దిగా. నిలబడిన మనిషి సీటు దొరికిన మనిషి వైపు ఎంత హ్యాపీగా కూర్చుందో అని ఆఫ్టర్ ఆర్టీసీ బస్సులో సీటు దొరికితే అంత అసూయతో చూస్తాం. అర్థమై ఆర్టీసీ బస్సులో సీటున్న మనిషి వైపు ఎలా చూస్తాం? చూస్తావా లేదా? రేపు పరలోక రాజ్యములోనికి వెళ్ళిన తర్వాత పరలోకములో చోటు దొరికినటువంటి వాడి వైపు ఈ లోకం ఎలా చూసిందో చెప్పండి మీరు.